తీసుకొస్తానని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. డెఫినెట్గా చేస్తామమ్మా. చాలా ఇలాంటి సంఘటనలు జరిగాయి.
హలో.
మాట్లాడమ్మా.
సార్, నేను మీ కలలకు రెక్కలు అనే పథకం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నా పేరు షర్మిల గాయత్రి. నా ఇంటర్ అయింది ఇప్పుడే. నేను డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను. మీరు తెచ్చారు కదా పథకం కలలకు రెక్కలు అన్నది, 5 లక్షల వరకు కూడా మీరు మాకు జీరో ఇంట్రెస్ట్ మీద ఇవ్వాలనుకుంటున్నారు కదా, అది మాకు ఎంతో హెల్ప్ చేస్తున్నది. అండ్ నాకు మీ సంతకం కావాలనుకుంటున్నాను సార్, నా సర్టిఫికేట్స్ మీద ఇవ్వగలరా?
ఓకే అమ్మా, తప్పకుండా. నువ్వేం చదివావమ్మా ఇప్పుడు? ఇంటర్మీడియటా?
అవును సార్, BiPC sir.
Exams రాసావమ్మా?
Yes sir.
పరీక్షలు రాసావు. ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు. ఆ అమ్మాయి ఆశ డాక్టర్ కావాలని, కానీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. అందువల్ల అమ్మాయి చదువుకోలేకపోతా ఉంది. అందుకే నేను కలలకు రెక్కలని, ఎవరికైతే ఎలాంటి కలలుంటాయో, ఎవరెవరికైతే ఎలాంటి ఆశయాలుంటాయో, ఉండు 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 ఉండు, నువ్వు ఉండే, నువ్వు ఉండే, ఆడవాళ్ళు కదా మాట్లాడేది, నువ్వు కాదు కదా, నువ్వు కూడా మాట్లాడిస్తానుండు, ఇస్తా ఇస్తా ఉండు, తొందరపడతా. కాబట్టి ఆ అమ్మాయి కోసం, అలాంటి పిల్లల కోసం ప్రభుత్వమే డబ్బులు ఇప్పిస్తాం, గ్యారంటీ ఇస్తాం, బాగా చదివిస్తా, చదువుకుంటుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత తిరిగి పే చేసేట్టుగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చే బాధ్యత మాది. ఎవరైతే జీవితాల్లో ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళని పూర్తిగా ఒక ఎంబీబీఎస్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, ఏదైనా సరే చేయించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
Sir, మీ సిగ్నేచర్.
తప్పకుండా చేస్తాను సార్, పెడతాను, పైకి రామ. ఇప్పుడు ఆయనకు కూడా మైక్ ఇవ్వండి, పాపం చాలా కోపంగా ఉన్నాడు. ఏంటమ్మా మాట్లాడు, నువ్వు మాట్లాడు. రాలేదా? నెక్స్ట్.
నమస్కారం సార్. నా పేరు సుబ్బలక్ష్మి అండి. మాది గజపతి నగరం అండి.